మహబూబాద్ జిల్లా శాసనసభ నియోజకవర్గాలు డోర్నకల్ మహబూబాద్ పాలకుర్తి ములుగు ఇల్లందులో కూడా రెండు మండలాలు దీనికి సంబంధించి ముప్పై ముప్పై ఒకటి ఒకటి ఈరోజు రెండు తారీఖు వివిధ సందర్భాలలో కురిసిన అత్యధిక వర్షపాతం దాదాపుగా ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు అధికారులు అప్రమత్తంగా ఉండడం ప్రభుత్వ ఆదేశాలు ఎప్పటికప్పుడు చీఫ్ సెక్రటరీ డీజీపీ ద్వారా అందించడంతో ప్రభుత్వం చేపట్టిన సహాయక చర్యల వల్ల వీలైనంత తక్కువ నష్టం జరగడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది అయినా దురదృష్టవశాత్తు ఈ జిల్లా ప్రాంతంలో వాళ్ళందరూ ఉన్నాయి కుర్చీలు కానీ చూడే ప్రభుత్వం ముందస్తుగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినా కూడా ఈ జిల్లా ప్రాంతంలో ప్రాణ నష్టం ఆస్తి నష్టం ప్రభుత్వ ఆస్తులు దెబ్బతినడం ఇవన్నీ కూడా జరగడం బాధాకరం అందుకే సచివాలయం నుంచి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ప్రత్యక్షంగా అధికారులు మంత్రులు నేను పర్యవేక్షిస్తూ అన్ని రకాల సహాయక చర్యలు చేపట్టి రాష్ట్రానికి వచ్చిన విపత్తు నుంచి రాష్ట్రాన్ని కాపాడే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం ఈ రోజు అందులో భాగంగా మహబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారుల నివేదికను తీసుకొని అధికారులకు అదేవిధంగా జిల్లాకు సంబంధించిన మంత్రులు ఇన్ఛార్జి మంత్రి గారికి సూచనలు చేస్తూ సహాయక చర్యలు చేపట్టడానికి ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది ఈ జిల్లా పరిధిలో నలుగురు మృతి చెంది ఇద్దరు ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఇద్దరు పక్క జిల్లాకు సంబంధించిన వాళ్ళు నలుగురు చనిపోవడం బాధాకరం అదేవిధంగా రోడ్లు కూడా డ్యామేజ్ అయినాయి ఎనిమిది రోడ్లు అదేవిధంగా ట్యాంకులు అదేవిధంగా పంచాయత్ రాజ్కు సంబంధించిన రోడ్లు నేషనల్ హైవేస్కు సంబంధించిన రోడ్లు అదేవిధంగా క్రాప్ డ్యామేజ్ దాదాపుగా పంటల నష్టం ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు దాదాపుగా ముప్పై వేల ఎకరాల పంట నష్టం అదేవిధంగా సంపద పశువులు కావచ్చు బర్రెలు కావచ్చు మేకలు కావచ్చు గొర్రెలు కావచ్చు ఇవన్నీ కూడా దాదాపుగా రెండు వందల పదిహేను చనిపోవడం అదేవిధంగా నలభై ఐదు ట్యాంకులు తెగిపోవడం అదేవిధంగా పక్కా ఇల్లు ఒక మూడు పాక్షికంగా డ్యామేజ్ అవ్వడం ఒక పదిహేను ఇల్లు కచ్చా హౌజ్లో ఒక పదిహేను ఫుల్గా డ్యామేజ్ అవ్వడం తొంభై ఆరు ఇల్లు పాక్షికంగా డ్యామేజ్ అవడం అదేవిధంగా పవర్ విద్యుత్తు నూట ఆరు గ్రామాలలో విద్యుత్తు అంతరాయం జరగడం అదేవిధంగా మహబూబాబాద్ మున్సిపాలిటీలో దాదాపుగా వివిధ ప్రాంతాలలో రోడ్లు పద కోట్లు పన్నెండు కోట్ల రూపాయలకు సంబంధించిన అంచనాలు ప్రాథమికంగా అందుతూనే మున్సిపాలిటీలో కూడా రోడ్లు డ్యామేజ్ అవ్వడం వీటన్నిటినీ ప్రభుత్వం పర్యవేక్షిస్తూ రిలీఫ్ సెంటర్స్ని ఏడింటిని ప్రారంభించి దాదాపుగా ఆరు వందల ఎనభై మందికి భోజన వసతులు ఇతర సహాయక చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది సీతారామ తండా అర్ధరాత్రి మూడు గంటలకు వచ్చిన వరద ఉధృతితోని తండలో ఉన్న వాళ్ళని అందరిని కూడా అత్యధికంగా వర్షం వచ్చి అక్కడ కల్వాటు రోడ్డు కొట్టుకపోయి అక్కడ కారులో ఇద్దరు చనిపోయి ఆ తండా ప్రజలందరు అంటుంటే ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళి సహాయాన్ని అందించి వాళ్ళందరినీ కూడా కాపాడి ఆ తండా అండగా నిలబడ్డందుకు ఆ ఎస్ఐ గారిని కూడా ఎస్ఐ గారు పెరి నగేష్ అనే ఎస్ఐ సహాయక చర్యలలో ధైర్యంగా వాళ్ళకు అండగా నిలబడ్డందుకు రాష్ట్ర ప్రభుత్వం నగేశ్ ఎస్ఐని కూడా అభినందిస్తుంది ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది పోలీస్ సిబ్బంది నిరంతరం ఆహర్నిశలు పనిచేయడము అప్రమత్తంగా ఉండడము ప్రజలకు సహాయక చర్యలు చేపట్టడం వల్ల ఈ జిల్లాలో పరిస్థితులు అదుపులోకి వచ్చినాయి తక్కువ ప్రాణ నష్టం తక్కువ ఆస్తి నష్టం జరిగింది అందుకే రెవెన్యూ అదేవిధంగా పోలీస్ అధికారులను సిబ్బందిని నేను అభినందిస్తున్నా అదే సమయంలో చనిపోయిన కుటుంబాలకు ప్రతి కుటుంబానికి చనిపోయిన ప్రతి వ్యక్తికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది నేను కలెక్టర్ గారికి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా తక్షణమే ఆ కుటుంబాలకు ఆ సహాయక చర్యలు అందించే విధంగా చేపట్టాలి అదేవిధంగా కార్యపల్లికి సంబంధించిన ఒక సైంటిస్ట్ వాళ్ళ తండ్రి చనిపోవడం ఆ కుటుంబాన్ని నేను ప్రత్యక్షంగా ఇప్పుడు పరామర్శించి వాళ్ళ ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి లేదు ఆ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఒకటి మంజూరు చేయమని కూడా అధికారులకు అదేవిధంగా మంత్రి గారికి సూచన చేయడం జరిగింది ఇక్కడ మూడు తండాలు మరిపెడ మండలానికి సంబంధించి మూడు తండాలు ఎప్పుడు అధిక వర్షం వచ్చినా దాని ప్రభావానికి లోన్ అవుతున్నాయి కాబట్టి కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా ఆ మూడు తండాలను సురక్షితమైన ప్రాంతానికి తరలించి ఒక కాలనీని తయారు చేసి ఒకే దగ్గర వాళ్ళందరికీ ఇళ్ళ పట్టాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్ళిచ్చి ఒక మంచి కాలనీని ఒక ఆదర్శ కాలనీగా తీర్చిదిద్ది వాళ్ళకి అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేసే విధంగా ప్రతిపాదనలు తీసుకొని వచ్చి జిల్లా మంత్రులు మంత్రి గారి ద్వారా ప్రభుత్వం అనుమతి తీసుకొని తక్షణమే ఆ పనులను చేపట్టాల్సిందిగా నేను సూచన చేస్తున్నా దాని మీద కూడా నివేదికలు తయారు చేసుకోవాలి అదేవిధంగా ఈ పశు సంపద ఏదైతే చనిపోయిందో పశువులకు యాభై వేల రూపాయలు మనం ఇస్తున్నాం నష్టపరిహారం గొర్రెలకు మేకలకు ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాము తక్షణమే ఆ నష్టపరిహారాన్ని కూడా అంచనా వేసి అగ్రికల్చర్ అండ్ రెవెన్యూ సిబ్బంది వాళ్ళు వెళ్ళి ఈ నష్టాన్ని కూడా ఏం జరిగిందో యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ నివేదికలు తయారు చేసి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి అదే విధంగా దాదాపుగా ముప్పై వేల ఎకరాల పంట నష్టం అంటున్నారు అగ్రికల్చర్ సిబ్బందిని కూడా గ్రామాలకు వెళ్ళి ఇంకా ఏమైనా అధికారం ఉందా ప్రజలకు ఏం నష్టం జరిగింది రైతులకు తక్షణమే చూసి ప్రతి ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారానికి ప్రతిపాదనలు పంపించి తక్షణమే సహాయక చర్యలను కూడా చేపట్టండి అదేవిధంగా ఇప్పుడు ఈ రోడ్లకు సంబంధించి కానీ హౌజెస్కు సంబంధించి కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇట్లా ప్రమాదాలు జరిగినప్పుడు ఈ ఇంట్లో పోతే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనము నష్ట సహాయాన్ని నష్ట వాళ్ళకు సహకారం అందించడానికి నివేదికలు పంపించవచ్చు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఏమేమి మనము నష్టపరిహారం దీనికి పొందవచ్చో నివేదికలు తయారు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదించడానికి మనం నిన్ననే ప్రధానమంత్రి గారికి లేఖ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన ఈ ఉపద్రవము జాతీయ విపత్తుగా ప్రకటించాలి తక్షణమే ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం జరిగిన తాత్కాలిక అంచనా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంచనా వేసిండ్రు ఈ అంచనాను పరిగణలోకి తీసుకొని రెండు వేల కోట్ల రూపాయలు తక్షణమే తెలంగాణ రాష్ట్రానికి విడుదల చేయండి అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని ప్రాణ నష్టాన్ని ఆస్తి నష్టాన్ని చూడడానికి ప్రధానమంత్రి గారిని కూడా ఆహ్వానించడం ఎందుకంటే ప్రధానమంత్రి గారు ప్రత్యక్షంగా తెలంగాణ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని పరిశీలిస్తే వారు అధికంగా నిధులు ఇచ్చే తెలంగాణ రాష్ట్రాన్ని ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రధానమంత్రి గారిని కూడా మనం ఆహ్వానించడం జరిగింది ఒకవేళ వారు పర్యటనకు వస్తే వారికి నివేదికలు అందించడానికి మహబూబాబాద్ జిల్లాలో జరిగిన అంచనాలను పూర్తి స్థాయిలో నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపాల్సిందిగా ఈరోజు నేను కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు మీరు ఇచ్చిన నివేదిక చాలా వరకు గా ఉన్నది ఇప్పుడు జరిగిన నష్టాన్ని మీరు ఒక కోణంలో చెప్పారు కానీ వాస్తవంగా ఇప్పుడు వర్షం తగ్గడం వరదలు తగ్గడం వరదలు నియంత్రణలోకి రావడం ఇప్పుడు విష జ్వరాలు ప్రబలి అంటు రోగాలు పెరిగే ప్రమాదం ఉంది ఇప్పుడు నిజమైన సేవా కార్యక్రమాలు మొదలు పెట్టాలి మెడికల్ అండ్ హెల్త్ ని తక్షణమే తండాలు కానీ గ్రామాలు కానీ లేకపోతే మహబూబాబాద్ మున్సిపాలిటీలో కానీ బురద ఏదైతే వచ్చిందో వరదల వల్ల తక్షణమే ఆ బురదను తొలగించడానికి అవసరమైన సహాయక చర్యలు రెవెన్యూ సిబ్బంది ఇతర శాఖల సిబ్బంది మున్సిపల్ శాఖ సిబ్బంది తక్షణమే సహాయక చర్యలలో పాల్గొనాలి అదేవిధంగా ప్రజలకు ఇళ్లల్లో వచ్చిన బురద కడుక్కోవడానికి నీళ్లు కూడా అత్యధికంగా అందుబాటులో ఉంచే విధంగా ఒకవేళ మీకు నల్లాల ద్వారా ఇవ్వగలిగితే ఫుల్ టైం వాటర్ ఇవ్వండి అట్లా లేకపోతే ట్యాంకర్ల ద్వారా నీటినిస్తే ప్రజలు ఆ బురదంతా కడుక్కోవడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా రోడ్ల మీద కూడా నీళ్ళ ట్యాంకర్లను నీళ్లు కొట్టడం ద్వారా ఈ బురదను మనం తొలగిస్తే అంటు రోగాలు ప్రబలడానికి తక్కువ అవకాశం ఉంటుంది ఈ క్లీన్ చేసిన తర్వాత బ్లీచింగ్ పౌడర్ కానీ దోమలు రాకుండా దోమల నివారణ చర్యలు ఏమేమి తీసుకోవాలనో సంబంధిత శాఖ అధికారులను మెడికల్ హ్యాండ్ హెండ్ హెల్త్ అండ్ మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులను కూడా అప్రమత్తం చేసి ఇతర ప్రాంతాల నుంచి ఎవరైనా అధికారులు ఉంటే కూడా అవసరమైతే ఉంటే అత్యవసరంగా ఇటువలను తెచ్చుకొని వాళ్ళను కూడా మీరు వినియోగించుకొని ఈ సహాయక చర్యలలో కూడా మీరు పాల్గొనాలి నేను స్పష్టంగా జిల్లా ఇన్చార్జ్ మంత్రి గారికి సూచన చేస్తున్న అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా ఎక్కడైతే ఈ నష్టం జరిగిందో ఎక్కడ ప్రజలకైతే కష్టం వచ్చిందో ఇతర ప్రాంత అధికారులను మీరు తీసుకోండి పోలీస్ సిబ్బంది కూడా నేను సూచన చేస్తున్నా ఇతర పోలీస్ స్టేషన్లలో ఉన్న సిబ్బందిని కొంత మేరకు ఐజీ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా మీరు అవసరమైన మేరకు పోలీసులను రీ అంటే అత్యవసరంగా ఏమైనా అవసరమైతే వాళ్ళని డిప్లాయ్ చేసి ప్రజలకు కంప్లీట్గా అందుబాటులో ఉండి వాళ్లకు సహాయక చర్యలు చేపట్టడానికి అవసరమైన సహకారాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుంటూ లోకల్గా మీరు పర్యవేక్షించాల్సిన అవసరం ఉన్నది దాని మీద కూడా మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టండి ఈరోజు ప్రభుత్వము అన్ని రకాలుగా ముందస్తుగా వాతావరణ శాఖ నుంచి నివేదికలు తెప్పించుకొని ముందస్తుగా ఈ నివేదికలన్నీ తెప్పించుకొని ఎక్కడైతే అధిక వర్షపాతం కురవబోతుందో ఒక అంచనాకు వచ్చి అధికారులను అందరినీ అప్రమత్తం చేసి ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షించడం వల్ల ఈరోజు చాలా వరకు నష్టాన్ని తగ్గించగలిగినాం నూటికి నూరు శాతం మనం నివారించాలని అనుకున్న ప్రకృతి ఊహించని విధంగా చేసిన దాడితో కొంత నష్టం జరిగింది నష్టం జరిగిన వాళ్ళకి ఇప్పుడు సహాయాన్ని అందించే కార్యక్రమం ప్రభుత్వం చేపడుతుంది అదేవిధంగా చాలా దగ్గరలో విద్యుత్తు లైన్లు కూలిపోయినాయి వాటిని ఎంబడే విద్యుత్ శాఖ వాళ్ళు కూడా రిస్టోర్ చేయాలి టెంపరీ రిస్టరేషన్ ఒక భాగము గా ఇప్పుడే నేను అక్కడ మీరు డిస్ప్లేలో చూసిన ఒక సబ్స్టేషన్లకు మొత్తం నీళ్ళు వచ్చినాయి థర్టీ త్రీ బై లెవెన్ కేవీఏ స్టేషన్ అనుకుంటా తక్షణమే విద్యుత్ శాఖ కూడా దానికి సంబంధించిన నిర్ణయ పునరుద్ధరణకు అవసరమైన పోల్స్ కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ విద్యుత్ లైన్లు వేసుకోవడానికి కానీ అవసరమైన మొత్తం సామాగ్రిని మీరు సమకూర్చుకొని తక్షణమే దాన్ని కూడా మీరు పరిష్కరించుకోవాలి ఈరోజు ఇప్పటి వరకు మీరు పూర్తి స్థాయిలో ప్రజలకు సహాయాన్ని అందించడంలో అందుబాటులో ఉన్నారు ఇక ముందు ఈ విష జ్వరాలు కానీ ఇక్కడ జరిగిన నష్టాన్ని కానీ నష్టానికి నష్టపరిహారం ఇవ్వడానికి సంబంధించిన నివేదికలు కూడా పక్కాగా మీరు ఏర్పాటు చేసుకోవాలి అదేవిధంగా సీతక్క చెప్పినట్టు కలెక్టరేట్లో ఎక్కడెక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రమాదాలు జరగడానికి అవసరమైన విధంగా ఒక బ్లూ బుక్ తయారు చేసుకోండి మీరు ఈ బ్లూ బుక్లో గతంలో జరిగిన ప్రమాదాలు ఆ ప్రమాదాలకు మీరు చేపట్టిన సహాయక చర్యలు భవిష్యత్తులో ఏమైనా జరగబోతుందనే దాని మీద కూడా లో ఒక నివేదిక గా పెడితే రాబోయే బదిలీ మీద కొత్తగా వచ్చే అధికారులకి ఎప్పటికీ ఆ నివేదిక అందుబాటులో ఉంటుంది ఎప్పుడైనా ఇట్లాంటి వాతావరణం ఉందంటే ఆ బుక్ రెఫరెన్స్ కింద పనికి వస్తుంది కాబట్టి మీరు దాన్ని కూడా ఒక నివేదిక మీ దగ్గర పక్కగా తయారు చేసుకోవడానికి కూడా మీరు అన్ని एयर लो